పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఓజీ సినిమా ట్రైలర్ అప్డేట్ వచ్చేసింది. ఈ మూవీ ట్రైలర్ను విడుదల చేసేందుకు టీం సన్నాహాలు చేస్తుంది. టైంని ఫిక్స్ చేశారట చిత్ర బృందం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ప్రస్తుతం ఓజీ చిత్రంతో సందడి చేసేందుకు ముందుకు వస్తున్నారు. ఈ మూవీపైనే అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. భీమ్లా నాయక్ తర్వాత పవన్ నటించిన చిత్రాలు పెద్దగా ఆడకపోవడంతో అభిమానులు సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇటీవల వచ్చిన హరిహర వీరమల్లు కూడా ఫ్యాన్స్ ని కాసింత నిరాశపరిచింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే అభిమానులు చాలా రోజులుగా ఓజీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీపైనే భారీ అంచనాలు పెట్టుకున్నారు. తమ కోసం కావాల్సిన స్టఫ్ ఇందులో ఉందని అభిమానులు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ని అభిమానులు ఎలాగైతే చూడాలనుకుంటున్నారో దర్శకుడు సుజిత్ ఇందులో ఆయన్ని అలా చూపించాడనే చెప్పాలి. ఇప్పటికే విడుదలైన ఓజీ గ్లింప్స్ ఆకట్టుకున్నాయి. సినిమాపై అంచనాలు తారాస్థాయికే చేరిపోయాయనే చెప్పాలి. ఇందులో Pawan looks, mannerism, style, elevation wow అనేలా ఉన్నాయి. అందుకే అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారనే చెప్పాలి. ఈ నెల 25న ఓజీ విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈ క్రమంలో తాజాగా ట్రైలర్ అప్డేట్ వచ్చేసింది. ట్రైలర్ రిలీజ్కి టైం ఫిక్స్ చేయబోతున్నారట. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ ట్రైలర్ని రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ నెల 19న కానీ 20న కానీ ఈ ట్రైలర్ను విడుదల చేసేందుకు అవకాశం ఉందని తెలుస్తుంది. మొదట్లో ఈ సినిమా ట్రైలర్ను ఈ నెల 18న ప్లాన్ చేశారని, కానీ వర్క్ కంప్లీట్ కాకపోవడంతో దీన్ని కాసింత దూరం తీసుకువెళ్లారు. దాన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే ప్లాన్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ప్రస్తుతం పవన్ ఫ్యాన్స్ మాత్రం ఓజీ సాంగ్స్ తో హైప్ ఎక్కిపోతున్నారు. తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అద్భుతంగా ఉంది. సాంగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయనే చెప్పాలి.